ఓం నమ శివాయ. ఈరోజు మనము వచ్చేసాము కాంచీపురం. కంచి అనగానే మనకి గుర్తు వచ్చేది కంచి పట్టు చీరలు కదండి. అదొకటే కాకుండా ఇక్కడ చూడవలసినవి, తెలుసుకోవాల్సినవి చాలా ప్రాముఖ్యమైనవి ఎన్నో ఉన్నాయి. ఈ ప్రదేశాన్ని పూర్వం కాంచీవరం, కంచి పట్టణం, 1000 ఆలయాల పట్టణం అని కూడా పిలిచేవారు. హిందువులకు మోక్షప్రధానమైన 7 నగరాలలో కాంచీపురం కూడా ఒకటి. మోక్షభూమి, శక్తిభూమిగా ఈ క్షేత్రం ఎంతో పవిత్రమైనది. గరుడ పురాణం ప్రకారం మోక్షాన్ని ఇచ్చే నగరాలు 7. అవేంటంటే అయోధ్య, మధుర, హరిద్వార్, కాశీ, అవంతిక, ద్వారకా, కంచి. అంత ప్రాముఖ్యత కలిగిన ఈ నగరంలో అడుగడుగునా దేవాలయాలే దర్శనమిస్తుంటాయి. కాంచీపురంలో తప్పకుండా చూడవలసిన ముఖ్యమైన ఆలయాలు మనం తెలుసుకుందాము. ముందుగా శక్తి క్షేత్రమైన కామాక్షి దేవాలయం, ఏకాంబరేశ్వర స్వామి ఆలయం, వరదరాజస్వామి ఆలయం, కుమారకొట్టం, కచ్చపేశ్వర దేవాలయం, చివరిగా కైలాసనాథ ఆలయం. ఈ రోజు మన వీడియోలో చూపించేది కైలాసనాథ ఆలయం. ఈ ఆలయాన్ని కైలాసనాథర్ లేదా కైలాసనాథ్ అనే పేరుతో పిలుస్తుంటారు. ఇది సుమారు 567వ సంవత్సరంలో కట్టారు. రాజసింహ పల్లవరాజు 7వ శతాబ్దంలో విస్తరించారు. పల్లవులు నిర్మించిన ఈ ఆలయం అతి పురాతనమైనది. ఈ ఆలయం వాస్తు సంపదకు, శిల్ప సంపదకు, ఎన్నో అపురూప శిల్పాలకు ఎంతో ప్రసిద్ధమైనది. ఈ కైలాసనాథర్ ఆలయం శిల్పశైలి పర్యాటకులకు ఎంతో కన్నుల విందుగా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయంను శివుని మీద భక్తితో 8వ శతాబ్దంలో పల్లవరాజు నరసింహవర్మన్ నిర్మించారు. మిగిలిన ఆలయాలు మాదిరి కొండరాతితో కాకుండా ఈ ఆలయం ఇసుకరాయితో చెక్కబడిన అద్భుత శిల్పాలు ఎంతో ముగ్ధ మనోహరంగా ఉంటాయి. ఈ శిల్పాలు సున్నితమైన నైపుణ్యానికి ఒక ఉదాహరణ. మరో విశేషం ఏమిటంటే రాతి మీద నిర్మింపబడిన తొలి పల్లవ ఆలయంగా చరిత్రకారులు పేర్కొంటుంటారు. సువిశాల ప్రాంగణంలో తూర్పు దిశన ఉండే ఈ ఆలయ ప్రాంగణంలోకి దక్షిణ దిశగా ప్రవేశ ద్వారం ఉంటుంది. గర్భాలయ వెలుపల చెక్కిన నిలువెత్త సింహరూపాలు అబ్బురపరుస్తాయి. ప్రధాన ఆలయానికి ఎదురుగా తూర్పున పెద్ద నంది విగ్రహం కనిపిస్తుంటుంది. ఆలయం చుట్టుపక్కల శివలీలలు, శివుని వివిధ స్వరూపాలు అద్భుతంగా మలచబడి ఉన్నాయి. ఈ ఆలయంలో శివలింగం చాలా పెద్దగా ఉంటుంది. గర్భాలయంలో ఎత్తైన 16 ముఖాల గల లింగ రూపంలో శ్రీ కైలాసనాథర్ దర్శనమిస్తారు. ఎదురుగా నంది. నేటికి నిత్య పూజలు జరగడం ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే శివలింగం ఉన్న గర్భగుడి చుట్టూరా ఒక దారి ఉంటుంది. దాన్ని బిలం అంటారు.
ఈ బిలం ద్వారా మనము ప్రదక్షిణ చేయాలి అనుకుంటే నడిచి వెళ్ళడానికి అవ్వదు. మనిషి పడుకొని పాకుతూ వెళ్ళగలగాలి. ఈ బిలంలోకి వెళ్ళి బయటికి వస్తే మరో జన్మ ఉండదని భక్తుల నమ్మకం. ఈ బిలంలోకి పాకుతూ వెళ్ళడం అనేది చాలా సులభంగా ఉంటుంది, కానీ బయటకు రావడం కొంచెం కష్టము. అయినా కానీ అందరూ ప్రయత్నిస్తుంటారు. ఈ ఆలయం సంపూర్తిగా పల్లవ నిర్మాణ శైలిలో ప్రదర్శించి ఉంటుంది. విశాల ప్రాంగణం అయిన ప్రధాన ఆలయం చిన్న రాతిని కూడా వదలకుండా చెక్కిన శిల్పాలను కిక్కిరిసిపోయినట్టుగా కనపడుతుంది. సున్నితమైన నిర్మాణంతో పాటు ఆలయంపై విమానం మరియు మందిరంపై గోపురం ప్రసిద్ధి చెందింది. ఆలయం కూడా నటరాజ భంగిమలో ఉన్న శివుడి యొక్క నగిషీలు చెక్కి ఉన్న ప్యానళ్లు ఉన్నాయి. ఇక్కడ ధ్యాన, నర్తన, అసుర సంహార, త్రిపురాంతక రుద్ర, గంగాధర, లింగోద్భవ, భిక్షాంధర్, అర్ధనారీశ్వర ఎన్నో అదే విధిగా శ్రీ గణపతి, శ్రీ కార్తికేయ, శ్రీ దుర్గా, శ్రీ విష్ణు రూపాలు కూడా కనపడతాయి. ఇవన్నీ మన భారతీయ శిల్పకళా నైపుణ్యానికి, శాస్త్ర విజ్ఞాన కళా వైభవానికి కలికితురాయి ఈ కైలాసనాథర్ దేవాలయం. ఇక్కడ మనం చూడవచ్చు, మండపంలోనూ మండప స్తంభాల పైన ఎన్నో శాసనాలు కనపడుతుంటాయి. వీటిలో చాలా వరకు పల్లవ రాజులు శ్రీ కైలాసనాథర్ స్వామికి సమర్పించుకున్న కానుకల వివరాలు మరియు వారి శివభక్తివి తెలిపేవి. పురాణ కథనం ప్రకారం రాజరాజ చోళుడు ఈ కైలాసనాథ దేవాలయాన్ని దర్శించి ముగ్ధుడై తంజావూరులో బృహదీశ్వరాలయం నిర్మించారని ప్రతీతి. 1400 సంవత్సరాల క్రితం నాటి ఈ ఆలయం వేదావతి నది తీరంలో కంచి పట్టణానికి పడమర దిక్కున బస్టాండ్కు 5 కిలోమీటర్ దూరంలో ఉండే ఈ ఆలయం ఇప్పుడు పురావస్తు శాఖ ద్వారా అధీనంలో ఉంది. ఇంకో కథనం ప్రకారం నారదుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని స్థల పురాణం. ఇక్కడ శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేస్తే పునర్జన్మ నుండి విముక్తి కలుగుతుందని చెబుతుంటారు కదా. ఈ ఆలయం గర్భగుడిలో నల్ల గ్రానైట్ నుండి చెక్కబడిన ఏకైక 16 వైపుల శివలింగం కలిగి ఉంటుంది. ఈ ఆలయంలో మీరు చూసినట్లయితే అన్నింటిలోనికి కొన్ని శిల్పాలను అపురూపమైనగా పేర్కొనాలి. వీణ ధరించిన పరమేశ్వరుడు, నటరాజ నాట్య విన్యాసాన్ని తిలకిస్తున్న గణాలు, శ్రీవారి విధాత ఇతర దేవతలు, సోమస్కందమూర్తి, శ్రీ ఉమామహేశ్వరుడు ముఖ్యమైనవి. అన్నింటినీ వీక్షిస్తూ ప్రదక్షిణ పూర్తిగా చేసుకుని ఆ గర్భాలయంలోకి చేరుకోవడానికి సన్నని మార్గం గుండా వెళ్ళాలి. దర్శనానంతరం మరో సన్నిధి మార్గం గుండా వెలుపలికి రావాలి. వీటిని జీవ పుట్టుక మరణానికి నిదర్శనాలుగా పేర్కొంటారు. ఈ కంచి అనే ప్రదేశానికి చేరుకోవాలంటే ముందుగా తిరుపతి లేదా చిత్తూరుకు చేరుకోవాలి. అక్కడ నుంచి నేరుగా బస్సులో వెళ్ళవచ్చు. లేదంటే చెన్నైకి వెళ్ళి అక్కడి నుంచి కంచికి చేరుకోవచ్చు. చెన్నై నుంచి కంచికి 65 కిలోమీటర్లు ఉంటుంది. జిల్లాలో ఎమ్మిగనూరు నుంచి కంచికి నేరుగా ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉండేది. అయితే పలు కారణాల వల్ల రద్దయింది. రైలు మార్గం ద్వారా వెళ్ళాలంటే తిరుపతి నుంచి కూడా చేరుకోవచ్చు. అక్కడి నుంచి బస్సు సౌకర్యం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవత్తు.